స్థానిక సర్ సిఆర్ రెడ్డి కళాశాల ఎంబీఏ సిఐఈ ఈడీసీ మరియు ఐక్యూఎస్సి ఆధ్వర్యంలో National Institute of Securities Markets వారి సహకారంతో ఎంబీఏ విద్యార్థులకు యువ పౌరులకు ఆర్థిక విద్య అనే అంశంపై శుక్రవారం నుండి 4 రోజుల వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్య వక్తగా విచ్చేసిన ఎన్ఐఎస్ఎం సంస్థ ప్రతినిధి చిలుకూరి విజయకుమార్ మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండే తల్లిదండ్రుల ఖర్చుల కోసం ఇచ్చే సొమ్మును పూర్తిగా ఖర్చు చేయకుండా దానిలో కొంత సొమ్మును పొదుపు చేస్తే కొంతకాలం తర్వాత ఆ పొదుపు చేసిన సొమ్మును పెట్టుబడుల రూపంలో మార్చుకోవచ్చునని, అలాగే నూతనంగా ఉద్యోగంలో చేరిన కొద్ది సంవత్సరాల పాటు కొంత మొత్తాన్ని పొదుపు చేయడం ద్వారా పదవీ విరమణ అయ్యేనాటికి ఎలా సంపదను సృష్టించవచ్చునో సోదాహరణంగా వివరించారు. ఎక్కడ, ఎప్పుడు, ఎలా పొదుపు చేయాలో సంశయం వచ్చినప్పుడు ఆర్బీఐ నిర్దేశించిన 72వ నియమం ద్వారా నిర్ధారించుకోవచ్చునని ఆయన సూచించారు. సెక్యూరిటీస్ మార్కెట్లో పెట్టుబడులకు షేర్లు, బాండ్లు, డిబెంచర్స్, మ్యూచువల్ ఫండ్స్ మొదలైన రూపాలలో ఉంటాయని, వాటిలో మనకు అనుకూలమైన వాటిని ఎంపిక చేసుకుని పెట్టుబడులు పెట్టడం ద్వారా సంపద పెంచుకోవచ్చునని ఆయన వివరించారు. అయితే అదే సందర్భంలో ఖచ్చితంగా భద్రత, ద్రవ్యత మరియు రిటర్న్స్ అనే ఈ మూడు అంశాలను పరిశీలించి పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీజీ కళాశాల correspondent Kanala Srinivasarao, principal doctor KA Ramaraju, PG director doctor VRS Babu Yalamarthi, MBA director doctor Rangu Srinivasarao, CIE coordinator doctor Tera Rajesh, doctor Y Soujanya, అధ్యాపకులు పాలి సుబ్బారావు, ఎం ఉపేంద్ర, వి శ్రీనివాసరావు, పి అపర్ణ, జీవీఎస్ రవీంద్రబాబు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
30 రూపాయలు ఖర్చు పెట్టాం, ఖర్చే అది ఎక్స్పెండిచరేనా కదా? రేపు ఫిబ్రవరి 14th వస్తుంది, వ్యాలంటైన్స్ డే. గర్ల్ ఫ్రెండ్స్ అగ్రికల్చర్ త్వరగా రాసుకుని ఐదు ఒకసారి అందరూ కలిసి చెప్పండి. అమ్మగారు ఇంట్లో ఉప్మా చేస్తే ఎప్పుడు ఉప్మానైనా అని ఆవిడ బూతులు తిట్టి ఇక్కడికి వచ్చి బయటికి వెళ్ళి 30 రూపాయలతో బోండా తిన్నాం. అప్పుడు నీ జేబులోంచి వెళ్ళిన ఖర్చు అదే 30 రూపాయలు, కానీ నువ్వు పెట్టిన ఖర్చు యొక్క పర్పస్ని బట్టి అది నీడా వాంటా అన్నది అర్థమైంది. ఇది క్లియర్, ఇది క్లియర్. ఇప్పుడు మనకి అర్థం అవ్వాల్సిన నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, నువ్వు చదువుకున్నావు, డిసిప్లిన్డ్గా ఉన్నావు, ఎంబీఏ చేస్తున్నావు, ఎంసీఏ చేస్తున్నావు, ఎంకామ్ చేస్తున్నావు అంటే నీ మైండ్లో ఏముండాలి?
హలో, నమస్కారం అండి. ఈ రోజు నుంచి మేము ఒక 6 డే ప్రోగ్రామ్ మన sir CRR college PG students కోసం కండక్ట్ చేయడం జరిగింది. సబ్జెక్ట్ ఏంటంటే financial education for young entrepreneurs. అంటే వాళ్ళకి ఎలాగా వాళ్ళు ఒక బయటకు వెళ్ళిన తర్వాత ఒక వ్యాపారం చేయాలన్నా లేకపోతే ఒక ఉద్యోగంలోకి వెళ్ళాలన్నా వాడికి ఎటువంటి అవసరాలు కావాలి, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. మా స్టూడెంట్స్ ఇన్ ఫ్యూచర్ అయిపోయిన డిగ్రీ తీసిన తర్వాత, బయటకు వెళ్ళిన తర్వాత ఏమన్నా ఒక ఇండస్ట్రీ పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళకి కావాల్సిన అవసరాలు, అంటే బ్యాంక్ లోన్స్ కానివ్వండి, లేకపోతే కదా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానివ్వండి, వాళ్ళు ఎక్కడి నుంచి పొందగలరు అనే దాని మీద ఇప్పుడు ఈ కార్యక్రమం ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాల వల్ల స్టూడెంట్స్కి మంచి లబ్ధి పొందుతుందని మేము ఆశిస్తున్నాము. ఇదివరకు రోజుల్లో మేము చదువుకునే రోజు మాకు ఇటువంటి కార్యక్రమాలు కూడా ఏమీ లేవు. సో ఇలాగ ఆయన రాజశేఖర్ అని, అది ఆయన పేరు విజయ్ కుమార్, విజయ్ కుమార్ గారు మంచి సబ్జెక్ట్ ఉన్న ఆయన వచ్చి ఈరోజు పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పి ఒక మోటివేషన్ క్లాస్ లాగా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో మా ఈ కాలేజీ తరఫున ఇంకా మంచి మంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.